క్రీస్తు పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. 37వ రోజుకు నేను మీకు స్వాగతం తెలియజేస్తున్నాను. ఈరోజు మన పాఠం ఏంటంటే cleansing the temple, దేవాలయమును పరిశుభ్రపరచుట లేదంటే శుద్ధి చేయుట. దేవుని వాక్యాన్ని చదువుదాం. మత్తయి సువార్త 21వ అధ్యాయము 12, 13 వచనాలు మనం ఒకసారి చదువుదాం. యేసు దేవాలయంలో ప్రవేశించి క్రయ విక్రయములు చేయువారిని అందరిని వెలగొట్టి రోకలు మార్చు వారి బల్లలను గువ్వలమ్ము వారి పీఠములను పడద్రోసి, నా మందిరము ప్రార్థనా మందిరం అనబడును అని వ్రాయబడి ఉన్నది, అయితే మీరు దానిని దొంగల గుహగా చేసడి వారైనను. కాబట్టి నిజంగా ప్రియమైన వాళ్ళారా, ఈరోజు దేవుని యొక్క మందిరాన్ని మనం శుభ్రపరచాలి. దేవుని యొక్క మందిరాన్ని ఎలా మనం శుభ్రపరచాలి అని అంటే, మరి యేసు దేవాలయానికి వెళ్ళినప్పుడట అక్కడ అనేక రకాల, అది మందిరంలో లేదట, అది వ్యాపార స్థలంగా మారిపోయిందట. ఈరోజు మనం చూస్తున్నాం కదా, చాలా మందిరాలు ఎలాగున్నాయంటే వ్యాపార స్థలాల్లాగా ఉన్నాయి. అక్కడ మందిరము బయట రకరకాల వస్తువులు అమ్ముకుంటున్నారు. మరి ఎక్కడ మీటింగులు చూసినా, ఎక్కడ సభలు పెట్టినా బయట ఏమొచ్చేస్తున్నాయి అంటే స్టాల్స్ ఎక్కువైపోతున్నాయి. మీటింగ్కి వెళ్ళిన ప్రజలందరూ కూడా సభలో కూర్చొని ప్రార్థించి వాక్యాన్ని వినకుండా బయట ఉన్న షాపులంటూ తిరుగుతూ ఉన్నారు. అనేకమైన ఈ లోకపు పోకడ అక్కడ ఉంటుంది. కాబట్టి అటువంటి వాటిని మనం శుద్ధి చేయడానికి మన వల్ల కాదు, కానీ మన దేహమే దేవునికి ఆలయముగా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడు మనం ఏమి శుద్ధి చేయాలి అంటే ఈ దేహమే దేవునికి ఆలయమై ఉంది. కాబట్టి మన శరీరాన్ని, మన హృదయాన్ని మనం శుద్ధి చేసేవారు ఉండాలి. మన హృదయంలో ఏ దుర్మార్గత అయితే ఉందో, ఏ వ్యసనాలు అయితే ఉన్నాయో, ఏ బలహీనతలు అయితే ఉన్నాయో, ఏ చెడు స్వభావాలు మనల్ని ఏలుబడి చేస్తున్నాయో, వీటన్నింటినీ కూడా మనం విడిచిపెట్టడానికి, వీటన్నిటినీ మనం బయటికి పారద్రోలడానికి మనము దేవుని యొక్క సహాయాన్ని కోరుకుందాం. మనము దేవునిని దగ్గర మనం ప్రార్థించినప్పుడు జీసస్ ప్యూరిఫైస్ అవర్ హార్ట్స్, మన హృదయాల్ని ఆయన శుద్ధి చేయగలరు. కాబట్టి మన జీవితాన్ని శుద్ధి చేసుకుందాం. ఎందుకు అని అంటే మన దేహమే దేవునికి ఆలయం. కనుక మన జీవితాలు మనం శుద్ధిపరుచుకుని నిజమైన దేవుని ఆలయాలుగా ఉండే స్థితి అంతస్తు ప్రభు మనకు అనుగ్రహించును గాక. God bless you all.